ఇకపోతే స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే. అయ్యో, స్థానిక ఎన్నికలు ఇప్పట్లో ఉన్నాయని చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటి నుండే ఫైర్ రోల్ చేసుకుంటా ఉన్నారు. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనే లేవట. ఇకపోతే వచ్చే ఏడాది తొలి త్రైమాసికంలో ఎన్నికలు, వచ్చే ఏడాదిలో ఉంటాయట ఎన్నికలు. ఇక ఎన్నికల కోసం ఆరాట పడుతున్న వాళ్ళు స్టాప్ చేసుకోరు. ఇక రైతు భరోసా కూడా ఇచ్చాకే ఇక వెళ్ళే యోచన, రైతు భరోసా కూడా ఇచ్చాకే వెళ్ళే యోచన. ఏది? ఎన్నికలకు, స్థానిక ఎన్నికలకు రైతు భరోసా ఇచ్చినాకనే పెడతారట. ఇకపోతే లేదంటే రైతుల ఆగ్రహం తప్పదని భయం, క్షేత్రస్థాయి నుంచి ప్రతికూలంగా నివేదికలు అందినాయట. క్షేత్రస్థాయి నుండి ప్రతికూలంగా నివేదికలు అందినాయి. ఇప్పుడు ఈ రైతు భరోసా గిట్లా ఇవ్వకపోతే ఓట్లేసే పరిస్థితుల్లో లేరని మొత్తానికి ప్రభుత్వానికి, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమాచారం అందింది. దీని నేపథ్యంలో ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టారట. వచ్చే ఏడాది మొదటి నెలలోనే ఇక పెడతారట. తొలి త్రైమాసికంలో ఎన్నికలు పెడతామని చెప్తారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే ఇక అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రస్తుతం రైతులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఈ సమయంలో ఎన్నికలకు వెళ్తే అంతే సంగతిని కూడా రుణమాఫీ, రైతు భరోసా నిధులు జమ చేశాకే ఆ ఎన్నికలకు వెళ్ళాలని పార్టీ సీనియర్లు, పలువురు ఎమ్మెల్యేలు సీఎంకు ఇక సూచించినట్టు తెలిసింది. ఇక వాస్తవంగా రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆశలు ఇక నమ్మకం పెట్టుకున్నది. దీనికి విపరీతమైనటువంటి ప్రచారం చేయడంతో పాటు ఇక సంబురాలు కూడా నిర్వహించారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం సీన్ రివర్స్ అయింది. అధికార రుణమాఫీపై ఇక అధికార రుణమాఫీపై మొత్తానికి రైతులు ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలను, అధికారులను నిలదీస్తున్నారు, నిరసనలు ఇక తెలుపుతున్నారు. ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి 40% కూడా 40% రైతులకు మాత్రమే మాఫీ చేశారని, మిగిలిన 80% మంది రైతులు, 40% రైతులకు రుణమాఫీ అయింది. ఇంకా 80% మంది, ఇంకా 60% మంది, ఇంకా 80% మంది, 60% మందికి ఇంకా టోటల్గా రుణమాఫీ కాలే.